హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య వీడియోస్ పెట్టాలంటే అస్సలు టైం దొరకట్లేదు. ఏంటో కంటెంట్ వెతుక్కోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకోసమే వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. ఇంకా రెగ్యులర్గానే పూజ పూర్తి చేసుకున్నానండి. ఈరోజైతే ఒక విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ప్రతిరోజు నేను మోస్ట్లీ మన వీడియోస్లో నిత్య పూజ మేము చేసుకునేది మీతో షేర్ చేస్తూ ఉంటానన్నమాట. దాన్ని బట్టి ఒక ఆవిడైతే కామెంట్ పెట్టింది, అదేంటో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతేకాకుండా మా బ్రేక్ఫాస్ట్కి అయితే చోలే అలాగే పూరి చేశానమాట. ఈ చోలే రెగ్యులర్గా చేసిన దానికన్నా కూడా కొంచెం డిఫరెంట్గా చేశాను. అది ఏ విధంగా చేశాను అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఒక 1 వీక్ బ్యాక్ మన సబ్స్క్రైబర్ ఒకరు ఒక కామెంట్ పెట్టారండి. ఛానల్ ఎంత కామెంట్ పెట్టారనమాట. దానికైతే ఈరోజు ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నానండి. తనైతే మళ్ళీ రిప్లై కూడా ఇవ్వండి అక్క అని చెప్పేసి అడిగారండి. దానికి రిప్లై కూడా ఇస్తాను. నా దృష్టిలో పూజ అనేదండి మనసుకు సంబంధించింది, మనకు దేవుడి మీద ఉన్న భక్తికి సంబంధించిందండి. అది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారనమాట. అంతేకాని కొన్ని అనుమానాలతో మనము భయంతో పూజ చేసామనుకోండి, అది ఎప్పటికీ మనకు సఫలం కాదనేది నా ఉద్దేశము. నేనైతే మాత్రము నా మనసుకు నచ్చినట్టు, నాకు ఏదైతే మనసుకు అనిపిస్తుందో దాన్ని బట్టి నేనైతే పూజ చేస్తానండి. ఇంకా అంతేకాకుండా మనకు రెగ్యులర్గా లేడీస్ అనంగా లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదండి. ఆ లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ని బట్టి తనైతే కామెంట్ పెట్టిందనమాట. ఆ కామెంట్ ఏంటనేది నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తానండి. అది కామెంట్ కూడా మీతోటైతే ఏంటంటే, ఆవిడ అడిగిన దాన్ని బట్టి చూస్తే పీరియడ్స్ వచ్చినప్పుడు మనము అవి ఇవి ముట్టుకుంటూ ఉంటాం కదా, మనం ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకోవాలండి. మీరు కూడా నిత్య పూజ చేస్తూ ఉంటారు కదా, మీరు ఏ విధంగా చేసుకుంటారు అని చెప్పేసి అయితే అడిగారండి. నేనైతే ఇంట్లో కలిసిపోతానండి. మా ఇంట్లో మా పిల్లలు కూడా అంతే, ఇంట్లో అయితే కలిసిపోతారు. అలాగని చేసి సపరేట్ అయితే కూర్చోబెట్టనండి. కానీ ఇల్లు నీట్గా క్లీన్ చేసుకుంటాను. అంటే ఇంకా ముట్టుకున్న ప్రతి ఒక్కటి నీళ్ళల్లో ముంచేసి కడగడం అని కాదండి. నేను ఏవైతే దేవుడికి యూజ్ చేస్తానో వాటిని అయితే అస్సలు ముట్టుకోను. చూసారు కదా, నా దేవుడి రూమ్ సపరేట్గా ఉంటుంది.
సపరేట్గా ఉంటుంది కాబట్టి దేవుడి ఐటమ్స్ అయితే అస్సలు ముట్టనండి. ఇంకా దేవుడికి వాడే ప్రసాదాలు అవి ఉంటాయి కదా, ఆ ప్రసాదాలు కూడా నేను దేవుడి రూమ్లోనే పెట్టేస్తానండి. మోస్ట్లీ ఒక డబ్బాలో సెట్ చేసుకొని దేవుడికి పెట్టే ప్రసాదాలు అలా ఉంటాయి. ఇంకా బియ్యము గట్రా అంటారా, బియ్యము గట్రా నేను మోస్ట్లీ దేవుడికి కూడా సపరేట్ తీసి పెట్టుకుంటానండి. ఇంకా నేను దేవుడికి నైవేద్యం కోసం వాడేటి మాత్రం అవి కూడా సపరేట్గానే ఉంటాయి కాబట్టి నాకైతే వాటిని డే టైంలో టచ్ అయితే చేయనండి. అందుకోసమే నేను కలిసిపోయే చేస్తూ ఉంటాను. నాకు సపరేట్గా ఉండడం కూడా ఇష్టం ఉండదు అనమాట. పిల్లల్ని సపరేట్గా ఉంచడం కూడా ఇష్టం ఉండదు నాకు. ఇంకా అవన్నీ ముట్టుకుంటాం కదా సిస్టర్, అవన్నీ ముట్టుకుంటున్నప్పుడు మనము పూజ ప్రశాంతంగా చేయలేకపోతున్నాను, నాకు ఏదో భయంగా ఉంది అని చెప్పేసి తనైతే కామెంట్ పెట్టిందనమాట. అసలు నాకైతే నిజంగా చాలా ఆశ్చర్యం వేసిందండి. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అయితే అనిపించింది. అసలు నిజంగా భయపడుతూ భయపడుతూ పూజ చేసేదానికన్నా పూజ చేయకపోవడమే బెస్ట్ అండి నాకు. ఇంకా తన ఇంట్లో ప్రాబ్లమ్స్ పక్కన పెట్టేసి పక్కన వాళ్ళు కూడా డేట్ వచ్చినప్పుడు వస్తూ ఉంటారు కదా, వాళ్ళని కూడా తగులుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు సిస్టర్ అని చెప్పేసి అయితే పెట్టిందండి. నాకైతే అది చదవంగానే నాకైతే మైండ్ అయితే బ్లాక్ అయిపోయిందనమాట, అమ్మో అని చెప్పేసి. కానీ నేనైతే ఇవన్నీ కూడా ఎక్కువగా పట్టించుకోనండి. నేను దేవుడు పూజ చేసేటప్పుడు నా మనసుకు నచ్చినట్టు మాత్రమే చేసుకుంటానన్నమాట. ఏంటో అలా తగిలితే ఇలా అయిపోయింది, వాళ్ళు ఇంట్లోకి వచ్చారు, వాళ్ళు డే టైంలో ఇంట్లోకి వచ్చారు, వాళ్ళని ముట్టుకున్నారు, మనం వాళ్ళని ముట్టుకున్నాము అని చెప్పేసి అనుకుంటే మనమైతే సర్వైవ్ కాలేమండి. ఇది మాత్రం నిజమన్నమాట. అనుమానాలు పక్కన పెట్టేసి మీ మనసుకు నచ్చినట్టు మీకు ఏది మంచి అనిపిస్తుందో అది దేవుడి మీద భక్తితో మనసు లగ్నం చేసి పూజ అయితే పూర్తి చేసుకోండి. చాలా బాగా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నమ్మకం ఉండాలండి మనం పూజ చేసుకునేటప్పుడు, అంతే. మీ డౌట్ క్లియర్ అయిందనుకుంటున్నానండి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి నైటే చోలే నానబెట్టానండి. కాబూలీ చనా అంటాం కదా, వాటినైతే నానబెట్టాను. ప్రతిసారి చోలే చేసినప్పుడల్లా నేనేం చేస్తానంటే చోలే ఫస్ట్ బాయిల్ చేసేసి తర్వాత కర్రీ చేస్తాను. ఈసారి అయితే చోలే బాయిల్ చేయకుండా ముందు కర్రీ ప్రిపరేషన్ అంతా చేసేసి దీంట్లోనే చోలే అయితే వేస్తాను. ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకున్నానండి. తర్వాత అందులో హోల్ గరం మసాలా వేసేసాను. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత చాప్ చేసుకున్న ఒక 4-5 ఆనియన్స్ వేసేసానండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానమాట. అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ విధంగా చోలే కర్రీ చేసుకున్నాం అనుకోండి, రైస్లోకి బాగుంటుంది, అలాగే పూరి చపాతీ చాలా బాగుంటుందండి వాటి కాంబినేషన్గా. నేనైతే ఈరోజు పూరి చేస్తున్నాను అనమాట. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 టమాటోలను సన్నగా చాప్ చేసుకుని వేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. మనం ఇలా చోలే కర్రీ చేసామనుకోండి టైం ఎక్కువగా పట్టదండి, త్వరగా అయిపోతుంది. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే కారం యాడ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుందనమాట. ఇక్కడ నేను సాల్ట్ అనేది కర్రీకి సరిపడా వేస్తున్నాను. కారం కూడా అండి మనం తినే స్పైసీని బట్టి అయితే యాడ్ చేస్తున్నాను.
చోలే కర్రీ అనేది ఈ విధంగానే చేయాలి, ఇలా చేస్తేనే టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి ఏం లేదండి. ఒక్కో సైడ్ ఒక్కోలాగా చేస్తూ ఉంటారనమాట. నేను మోస్ట్లీ నార్త్ ఇండియన్ స్టైల్ చేస్తూ ఉంటాను, కానీ ఇంకా నార్త్ ఇండియన్ స్టైల్ కర్రీస్కి నేను సౌత్ ఇండియన్ టచింగ్స్ అనేది యాడ్ చేస్తానండి. ఎందుకంటే అక్కడ స్పైసీ తక్కువగా తింటారు, నాకైతే స్పైసీ లేని ముద్ద దిగదనమాట. చూడండి, మొత్తం బాగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది చూడండి. మనం ఈ విధంగా స్పూన్ తోటి అణచేస్తూ ఉంటేనే అది గుజ్జులాగా తయారవుతుందండి. ఇలా అయిన తర్వాత మనం ఇందులో కొన్ని మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటి చాట్ మసాలా యాడ్ చేసుకోవాలి. అంతేకాకుండా చోలే మసాలా యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చోలే కర్రీ అయినా పనీర్ కర్రీ అయినా చేసేటప్పుడు కొంచెం చాట్ మసాలా అనేది యాడ్ చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ మసాలా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ముందు నానబెట్టిన శనగలు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను మామూలు కర్రీ చేసేటప్పుడు అయితే టీ పొడి కూడా యాడ్ చేసేదానండి. అంటే టీ డికాషన్తో పాటు చేసేస్తే చోలే కర్రీ చాలా బాగుంటుంది, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు అయితే నేను టీ డికాషన్ అనేది ఏమీ యాడ్ చేయట్లేదండి, డైరెక్ట్గా ఇదే విధంగా చేస్తున్నాను అనమాట. కలర్ అయితే మనకు కొంచెం రెడ్డిష్ షేడ్లో వస్తుంది. టీ డికాషన్ యాడ్ చేసామనుకోండి కొంచెం బ్లాక్ షేడ్లో వస్తుంది కదా, అది టేస్ట్ బాగుంటుంది, ఇది కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఇప్పుడు చెప్తున్న విధంగా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో అసలు, అంత బాగుంటుందండి. ఇంకా చోలే అంతా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ఈ చోలేకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవడమేనండి. చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా ఒకేలాగా చేస్తూ ఉంటే తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా. అలా కాకుండా అప్పుడప్పుడు మనం చేసే వంటల్లో కూడా కొంచెం డిఫరెంట్గా చేసామనుకోండి, పిల్లలు ఇంట్లో వాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. రెగ్యులర్గా చేసేది చేసామనుకోండి, అమ్మ ఈ కర్రీ మొన్ననే అమ్మ చేసావు మళ్ళీ చేసావేంటి అని అడుగుతారనమాట. చూడండి, మిక్స్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనము వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇది బాయిల్ అవ్వడం కోసం అండి. చోలే మునిగేంత వరకు మనము వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొన్ని వాటర్ పడతాయండి. చోలే మునగలేదు చూడండి, అక్కడి వరకే వచ్చాయి. మనకు గ్రేవీగా కొంచెం కావాలనుకుంటే మాత్రం వాటర్ అనేది ఇంకొంచెం యాడ్ చేయాల్సింది ఉంటుంది. మనము విజిల్ పెట్టేసి మూత తీసిన తర్వాత కూడా మనం పప్పు గుత్తి తీసేసుకొని కొంచెం మ్యాష్ చేసుకున్నాం అనుకోండి, అది గుజ్జు కూడా చాలా బాగుంటుందన్నమాట. అంటే లిక్విడ్ గ్రేవీ అనేది లిక్విడ్గా లేకుండా కొంచెం థిక్గా ఉంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. తర్వాత ఇందులోనే కొంచెం సోడా అనేది యాడ్ చేశాను. ఈ సోడా ఎందుకంటే మనకు చోలే అనేది త్వరగా బాయిల్ అవ్వడం కోసం. యాక్చువల్గా చోలేను మనం డైరెక్ట్గా ఇదే విధంగా మనం బాయిల్ చేసామనుకోండి, కర్రీ చల్లబడిన తర్వాత చోలే అనేది బిరుసెక్కుతుందనమాట, అంటే గట్టిగా తయారవుతుంది. అలా కాకుండా మనం సోడా వేసేసి బాయిల్ చేసామనుకోండి, ఇది బిరుసెక్కకుండా బాగుంటుందన్నమాట, మెత్తగానే ఉంటుంది కర్రీ.
చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ కూడా సరిపోకపోతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ ఉంచేసామనుకోండి, కర్రీ రెడీ అయిపోతుందండి. ఈజీ అనమాట. తర్వాత పోపు కూడా పెట్టుకుందాము. ఇందాక ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా వేసాను, కానీ తర్వాత ఇంకో పోపు కూడా పెడతానండి. ఈలోపు మనం పూరీ కోసం పిండి తడిపేసుకున్నాం అనుకోండి, ఇది కొంచెం సేపు నానుతుంది అనమాట. ఈ పూరి చేసే విధాన్ని బట్టి కూడా ఆయిల్ పీల్చకుండా మనం పూరి అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను పూరి పిండి వాడుతున్నానండి. ఇది రెగ్యులర్గా అయితే వాడను. రెగ్యులర్గా పూరి చేసినప్పుడు కూడా వాడను అనమాట. పిల్లలు అడిగినప్పుడు మాత్రమే తెప్పిస్తాను. అమ్మ ఈసారి పూరి పిండితో పూరి చేసుకుందామని పిల్లలు అడిగారనమాట, అందుకోసమే తెప్పించాను నేను. అందుకోసమే కిలో అట్లా తీసుకుంటాను. దీనికి ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఇది పురుగు వచ్చేస్తుందండి. ఇందులో మైదా కూడా మిక్సింగ్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. చూడండి, పిండి అయితే ఇది. నాకెందుకో ఇలా బౌల్లో వేసిన తర్వాత డౌట్ వచ్చిందనమాట. ఒకసారి జల్లించేద్దాము, పురుగులు గట్రా ఉన్నాయంటే కానీ మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి జల్లించేసుకుంటానండి. ఇదనమాట పూరి పిండి అంటాము. ఇది మనకు పూరీలో బాగుంటాయి, చపాతీలో కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు కానండి, నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేయనండి. నేను రికమెండ్ కూడా చేయను అనమాట ఈ పిండిని అయితే. అప్పుడప్పుడు ఓకేనండి. పిండి అంతా జల్లించేసుకొని మళ్ళీ అదే బౌల్లో వేసుకున్నానండి. తర్వాత ఇందులో కొంచెం అయితే నేను సాల్ట్ యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ యాడ్ చేసేసి ఇంకా బాగా పిండికి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో షుగర్ కానీ లేకపోతే రవ్వ కానీ ఏమీ యాడ్ చేయనండి. నేను ఇదే విధంగా పిండి తడుపుకుంటూ ఉంటాను. పూరి అనేది చాలా బాగా పొంగుతుందండి, చాలా బాగుంటుంది కూడా. నేను మోస్ట్లీ మా ఇంట్లో పూరి చేసేటప్పుడు నేను నార్మల్గా ఏదైతే చపాతీకి వాడతానో పిండి అదే పిండితో చేస్తూ ఉంటానండి. అప్పుడప్పుడు మాత్రమే ఇలా చేస్తానన్నమాట. ఎందుకంటే మనము ఎప్పుడు ఇదే తిను అని కూడా పిల్లల్ని రెస్ట్రిక్ట్ చేయలేం కదండి. ఇలాంటి ఫుడ్స్ అనేది అప్పుడప్పుడు తీసుకుంటే ఓకే, కానీ రెగ్యులర్గా తీసుకోవద్దనే చెప్తానండి నేను. అలాగని చెప్పేసి మా పిల్లలు డైలీ అడగర్లేండి, మా పిల్లలు చెప్తే వింటారనమాట. చూడండి, ఆయిల్ అంతా కూడా ఇందులో బాగా కలిసిపోయింది. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుందాము. ఈ మధ్య కిచెన్లోకి వచ్చేసి ఎక్కువసేపు ఉండాలనిపించట్లేదండి. దానికి రీజన్ అయితే మీకు తెలిసే ఉంటుంది. మనీ ప్లాంట్స్ అయితే అంత హెల్తీగా గ్రోత్ అవ్వట్లేదండి. కొత్త మొక్కలు పెట్టాలని చెప్పేసి అనిపిస్తూ ఉంది. రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొత్త మొక్కలు మనకు మెయిన్ మనీ ప్లాంట్కి సాగుతాయి కదా, అప్పుడు తీసుకొచ్చేసి పెడతానండి. అప్పుడు పెడితే కిచెన్ అంతా కలకలలాడుతూ ఉంటుంది కదా, అప్పుడు మళ్ళీ మీకు షేర్ చేస్తాను. అందుకే ఈ మధ్యకాలంలో మీకైతే కిచెన్ వీడియోస్ ఎక్కువగా షేర్ చేయట్లేదండి. నాకు వీడియోస్ చేయకపోవడానికి ఆ రీజన్ కూడా ఒక రీజన్ అదే అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే నాకు కిచెన్లో ఎక్కువసేపు ఉండాలనిపించట్లేదు, రెసిపీస్ కూడా షేర్ చేయాలనిపించట్లేదు అనమాట. ఇంకా ఏదో చేస్తున్నాను ఉన్నాను అన్నట్లుగా ఉంటుంది. ఏదైనా కూడా ఒక వస్తువు మీద కానీ దేని మీద అయినా మనము కొంచెం ఇష్టం ఏర్పరచుకున్నాం అనుకోండి, అలాగే ఉంటుంది మరి. ఇంక ఈలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేస్తున్నాయండి, పిండి కూడా తడిపేస్తున్నాను అనమాట.
పిండిలో మనము ఎప్పుడైనా కూడా పూరీ చేసేటప్పుడు పూరీ పిండి అనేది కొంచెం గట్టిగా తడుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా పూరీ పిండి తడుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందు పైన మనం కొంచెం ఆయిల్ వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, పై పొర అనేది పెంకులాగా అయిపోకుండా ఉంటుందన్నమాట, గట్టి పడకుండా ఉంటుంది. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, పిండి కూడా మనకు నానుతుంది. ఇంకా పూరీలు అనేది చేసేసుకోవచ్చు. కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదండి, విజిల్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి దాన్ని ఎలా ఉందో చూసేద్దాం అనమాట. చూడండి, పిండి అయితే రెడీ అయింది. ఇంత గట్టిగా ఉండాలండి పూరీకి పిండి, అప్పుడే మనకు ఆయిల్ పీలవకుండా ఉంటుంది. చేసిన ప్రతి ఒక్క పూరి కూడా పొంగుతూ వస్తుంది అనమాట. చూడండి, విజిల్ కూడా ఆవిరి కూడా పోయింది. కర్రీ ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఉడికిందో లేదో చూసేసుకొని కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ పోపు కూడా పెట్టేసుకుందాము. చూడండి, చోలే అనేది బాగా బాయిల్ అయిపోయింది. చూడండి, కొంచెం సోడా వేస్తే సరిపోతుందండి, బాగా బాయిల్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము ఒక పప్పు గుత్తి కానీ లేకపోతే ఇలా పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, తీసేసుకొని ఈ విధంగా కొన్ని పప్పులు నలిగేంత వరకు మనం మ్యాష్ చేసుకున్నాం అనుకోండి, ఈ గుజ్జు అనేది ఇంకొంచెం చిక్కబడుతుందన్నమాట. మనం కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కూడా బాయిల్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కర్రీ చేసినా కూడా ఈ విధంగా మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటానండి. ఎందుకంటే గ్రేవీ అనేది లిక్విడ్గా లేకుండా కొంచెం చిక్కబడినట్టు ఉంటుంది అనుకోండి, మనము అద్దుకొని తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. చోలే చేసినప్పుడు జీరా రైస్ కానీ లేకపోతే ఏదైనా పులావ్ కానీ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మా వారి బాక్స్కి కూడా నేను పూరి అండ్ చోలే కర్రీనే పంపించానండి. చూడండి, బాగా మ్యాష్ చేశానన్నమాట. తర్వాత ఎంత చిక్కగా ఉందో చూసేసుకొని దానికి బట్టి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నాకైతే కర్రీ చాలా చిక్కగా అనిపించింది. నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటానండి. రెండు వాటర్ అయితే యాడ్ చేశాను. మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని మనం చల్ల వాటర్ వేసాం కాబట్టి కర్రీ అనేది కొంచెం బాయిల్ కానిద్దామండి. ఎప్పుడైనా మనము కర్రీస్లో చల్లగా ఉన్న వాటర్ యాడ్ చేసుకుంటే కర్రీ బాయిల్ చేస్తేనే మనకు కర్రీ అనేది కొంచెం ఎక్కువసేపు వరకు ఉంటుందండి, లేకపోతే స్మెల్ వచ్చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. స్టవ్ వెలిగించానండి. ఇప్పుడైతే చూడండి బాయిల్ అవుతుంది. కర్రీ కొంచెం చిక్కబడ్డదనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా వచ్చిందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మొన్న మార్కెట్ వెళ్ళినప్పుడు పెద్ద కట్ట తీసుకొచ్చానమాట, ఫ్రెష్గా ఉంది కొత్తిమీర. ఏ కర్రీస్లో అయినా కూడా కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఒకవేళ సపరేట్ పోపు పెట్టుకునే అవసరం లేకుండా ఈ విధంగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చితో పోపు పెడదాం అనుకున్నానండి. ఇది వేరే స్టవ్ పైకి షిఫ్ట్ చేసేసుకొని ఒక బుజ్జి కడాయి అయితే స్టవ్ పైన పెట్టేసుకొని చేసేసుకుంటాను. ఈ బుజ్జి కడాయి అయితే నాకు పప్పుకు కర్రీస్కు పోపు పెట్టుకోవడానికి భలే ఉందన్నమాట.
ఏం లేదండి, కడాయిలో కొంచెం ఆయిల్ తీసేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసేసాను. జీలకర్ర అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేస్తానండి. ఇదే అనమాట పోపుకి. చోలే కర్రీలో మనము ఇలా పచ్చిమిర్చి పోపు పెట్టేసుకొని చోలే కర్రీలో యాడ్ చేసుకొని కర్రీతో పాటు కొంచెం కొంచెం మధ్యలో ఈ పచ్చిమిర్చిని తుంపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. ఇందులోనే కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తానండి. నాకైతే పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయిన పచ్చిమిర్చి నాకు చాలా ఇష్టం అండి. పులిహోరలో కానీ లేకపోతే లెమన్ రైస్లో కానీ ఇలా మనము పోపు పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి నేను సపరేట్ తీసి పడేయనండి. నేను రైస్తో పాటు తింటానన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం అయితే ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ యాడ్ చేశానండి. నాకు కర్రీ ఎందుకో కొంచెం అది మిర్చి పౌడర్ తక్కువ వేసాను అనిపించింది. ఇంకా ఈ పచ్చిమిర్చి వేసాను కదా, బ్యాలెన్స్ అయిపోతుందని చెప్పేసి పచ్చిమిర్చి ఒక 4-5 అయితే వేసానమాట. చూడండి, పోపు అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనము కర్రీలో యాడ్ చేసుకుందాం. కర్రీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, ఇంకా కర్రీలో డైరెక్ట్గా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమేనండి. పెద్ద టెన్షన్ ఏమి ఉండదు, త్వరగా అయిపోతుందన్నమాట ఈ కర్రీ. మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి, బాయిల్ చేసి దాన్ని విజిల్ అంతా ఆవిరిపోయేంత వరకు ఉండేసి మళ్ళీ కర్రీ ప్రిపరేషన్ చేయాలంటే టైం టేకింగ్ అనమాట. అలా కాకుండా మనము త్వరగా అయిపోవాలంటే ఈ కర్రీ ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా కర్రీలో యాడ్ చేశానమాట. ఇంకా మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా పూరీ కోసం ఆయిల్ పెట్టేసుకొని పూరీ చేసేసుకోవడమే. వేడి వేడిగా పూరీతో పాటు మనం ఈ విధంగా చోలే కర్రీ చేసుకొని సర్వ్ చేసామనుకోండి, అసలు ఎంత బాగుంటుందో, డాబా స్టైల్లో ఉంటుందన్నమాట. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోయేసి ప్రిపేర్ చేసుకోండి. పైన ఇంకొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తానులేండి, కరివేపాకు లేదనమాట ఈరోజు ఇంట్లో. సమ్మర్ హాలిడేస్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారండి. మోస్ట్లీ మళ్ళీ వీడియోస్కి అయితే బ్రేక్ పడవచ్చు అనమాట. రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. వీలైతే షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తానండి, తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి. కర్రీని తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా పూరీ కోసం ఆయిల్ కూడా పెట్టేశాను. పిండి కూడా బాగా నానిపోయింది. దీన్ని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని మనకు కావలసిన సైజులో రౌండ్స్ చేసేసుకొని పూరీలు ఒత్తేసుకోవడమే. పూరి అనేది మనము చరుచుకున్నప్పుడు కొంచెం మందంగా ఉంచాలండి. మరీ పలచగా ఉన్నదనుకోండి పూరి ఎక్కువగా పొంగదనమాట. కొంచెం కొంచెం అంటే కొంచెం మందంగా ఉంచుకున్నాం అనుకుంటే సరిపోతుంది. ఈరోజు అయితే నేను కొంచెం పెద్ద సైజు పూరీలే చేస్తున్నాను కాబట్టి బాల్స్ తనకు తగ్గట్టే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బాల్స్ చేసుకున్నాను. వేడి వేడిగా పూరీలు అలా డీప్ ఫ్రై చేసేసి సర్వ్ చేస్తూ ఉంటే, పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుందండి నాకైతే.
పూరిని చాలామంది పిండిలో అద్దే చేస్తారండి, పిండి పైన చేస్తూ ఉంటారు. నేనైతే ఆయిల్తో చేస్తానండి. పిండి పైన చేసేసామనుకోండి, మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఆ పిండి అంతా ఆయిల్లో పడేసి ఆయిల్ అనేది నల్లగా అవుతుంది అనమాట. అలాగైతే ఇష్టం ఉండదు నాకు, అందుకోసమే ఆయిల్ అద్దుకునేసి చేస్తూ ఉంటాను. నాకు పూరి కానీ చపాతీ కానీ ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కదాన్నే ఎన్నైనా చేసుకుంటానండి. నాకు సపరేట్గా ఎవరైనా హెల్ప్ కావాలని చెప్పేసి ఎదురు చూడను అనమాట నేను. చూడండి, పూరి అయితే ఇంత మందంగా ఉండాలి. అన్నీ ఈ విధంగా సర్వ్ చేసుకొని చేసుకున్నాం అనుకోండి, అలా కూడా చేయొచ్చు. లేకపోతే ఒకటి పెనంలో వేసేసి ఇంకొకటి కూడా ఈ విధంగా సర్చుకోవచ్చు అనమాట. ఎలాగైనా చేసుకోవచ్చు. ఒకేసారి మనము ఇద్దరు ముగ్గురికి సర్వ్ చేయాలనుకోండి, అప్పుడు ఇలా మనము ఒక 7-8 గట్ల చేసేసుకొని ఒకేసారి డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదు ఒక్కొక్కరికి సర్వ్ చేయాలనుకుంటే మాత్రం అప్పటికప్పుడు ఒక్కొక్కటి చేసేసుకొని సర్వ్ కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 6 అయితే చేశాను. ఆయిల్ అయితే కాగింది. ఎప్పుడైనా పూరి చేసేటప్పుడు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, చిన్న టిప్ అని కూడా తెలుసుకోండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు అంటే పూరి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది మనకు బాగా వేడెక్కి ఉండాలండి. మనకు తక్కువ వేడిలో ఉన్నదనుకోండి పూరి అయితే పొంగదనమాట. ఇక్కడ చూడండి, పూరి అయితే బాగా పొంగింది. బూరెలాగా ఉంటాయండి పూరీలు, భలే ఉంటాయన్నమాట. మా ఇంట్లో డీప్ ఫ్రై ఐటమ్స్ చాలా అంటే చాలా తక్కువగా చేస్తానండి. అది సమ్మర్లో అయితే ఇంకా అస్సలు అమ్మో దూరంగా దూరంగానే ఉంటానన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు చేస్తాను. అది కాక పిల్లలకి హాలిడేస్ కదండి, కొంచెం డిఫరెంట్ ఫుడ్ ఇష్టపడతారు కదా, అందుకోసం చేస్తూ ఉంటాను నేను. చూడండి, ఇట్లా మనం అన్నీ చేసేసుకొని ఇంకా పిల్లలకైతే సర్వ్ చేస్తున్నాను. చూడండి, చేసే ప్రతి ఒక్క పూరి పొంగుతుందనమాట. ఈ పొంగిన పూరీలు అలాగే ఉంటాయా అంటే ఒక 2-3 మినిట్స్ వరకు అయితే ఉంటాయండి. తర్వాత మళ్ళీ అణిగిపోతాయిలేండి. అలాగే ఉంటాయి, అలాగే ఎంతసేపు అయినా ఉండాలంటే మాత్రం ఉండవులేండి. చల్లబడే కొద్దీ అవి అణిగిపోతూ ఉంటాయి. పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. ఒకసారి తుంపి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో పూరీలు. ఆయిల్ కూడా అస్సలు విలవలేదండి. అసలు ఇలా కనుక పూరీలు చేసుకుంటే అసలు ఆయిల్ విలవకుండా ఉంటే హెల్త్ కూడా చాలా మంచిది కదండి. చూడండి ఎంత బాగా పొంగిందో, పై లేయర్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే చోలే కర్రీ అలాగే పూరి అండి. అన్నట్టు మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. వేడివేడిగా పూరీలు అలాగే చోలే కర్రీ అలాగే నార్త్ ఇండియన్ పికిల్ అండి. మొన్న మామిడికాయ పచ్చడి పెట్టానమాట నార్త్ ఇండియన్ స్టైల్లో. ఆ పికిల్ అనేది పూరికి కానీ పరాటాకి కానీ చపాతీకి కానీ ఎంత బాగుంటుందో అసలు. ఆ రెసిపీ మీతో షేర్ చేయలేకపోతున్నానండి, ఎందుకంటే నేను కూడా ప్రాక్టీస్ చేస్తూ పెట్టాను కదా. ఒకవేళ మీకు ఖరాబ్ అయిందంటే మాత్రం తప్పకుండా తిట్టుకుంటారని నేను షేర్ చేయట్లేదు, ఏమీ అనుకోకండి.
మోస్ట్లీ అందరు తినేసారండి, ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను, నా కోసం సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది చోలే కర్రీ. చోలే కర్రీలో మనం సర్వ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి రాకుండా కర్రీ సర్వ్ చేయకండి, పచ్చిమిర్చితో పాటే సర్వ్ చేయండి. అప్పుడు ఉంటుందన్నమాట అసలు మజా, భలే ఉంటుందండి. ఇదన్నమాట నార్త్ ఇండియన్ మ్యాంగో పికిల్ అనమాట. ఒకవేళ తెలిసిన వాళ్ళకైతే ఖచ్చితంగా టేస్ట్ ఎలా ఉంటుందో తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఒకవేళ షాప్లో గట్రా దొరికితే మాత్రం ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇదన్నమాట మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి.